ఇక ఈ నెల 21న ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాలకు ప్రొటెం స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే gorantla butchaiah chowdary వ్యవహరించనున్నారు. రేపు ప్రొటెం స్పీకర్గా gorantla butchaiah chowdary చేత గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ నెల 21న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారంతో పాటు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక మాత్రమే ఉంటుంది. gorantla butchaiah chowdary 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఆయన ప్రొటెం స్పీకర్గా వ్యవహరించాలని మంత్రి పయ్యావుల కేశవ్ సూచించగా అందుకు buchaiah chowdary కూడా అంగీకరించారు. స్పీకర్ ఎన్నిక అయ్యేంత వరకు ప్రొటెం స్పీకర్ ఆ పదవిలో కొనసాగుతారు. అయ్యన్న పాత్రుడు gorantla butchaiah chowdary అసెంబ్లీకి తక్కువ సార్లు ఎన్నికైన జాబితాలో ఉన్నారు. ఎక్కువగా ఆయన వాళ్ళు జాబితాలో ఉన్నారు. స్పీకర్ పదవి అయ్యన్న పాత్రుడికే చంద్రబాబు ఖరారు చేయడంతో 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన గోరంట్లకే ప్రొటెం స్పీకర్గా అవకాశం లభించింది. సీనియర్ ఎమ్మెల్యేగా తనకి ఈ అవకాశం వచ్చిందంటున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరితో మా ఉమ్మడి తూర్పు గోదావరి ప్రతినిధి శ్రీరామూర్తి ఫేస్ టు ఫేస్.
2 రోజుల పాటు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీకి సంబంధించి ప్రోటెం స్పీకర్గా ముందు రాష్ట్ర గవర్నరు నియమిస్తారు. ఆ ప్రోటెం స్పీకరే మొత్తం అసెంబ్లీ కార్యక్రమాల్ని కొనసాగిస్తారు. ఈ నేపథ్యంలో సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఆ ప్రోటెం స్పీకర్గా నియమించాలని చెప్పేసి ఒక అర్హత ఉంది సీనియర్ ఎమ్మెల్యేగా. దానికి సంబంధించి ఇప్పుడు బుచ్చయ్య చౌదరి మనతో ఉన్నారు. యాజ్ ఏ ప్రోటెం స్పీకర్గా ఎప్పుడు ఆయన గవర్నెన్స్ పిలుపు వస్తే ఆ రోజున వెళ్ళి ఆయన ప్రమాణం చేస్తారు. రేపు బహుశా రేపు కావచ్చు. ఆయన అడిగి విషయాలు తెలుసుకుని చెప్పండి సార్, మీకు ప్రోటెం స్పీకర్గా అవకాశం వచ్చే అవకాశం ఉంది, దీనికి ఎప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు, ఎప్పుడు వెళ్తున్నారు?
ఏం లేదు, దాని ఇది నథింగ్ బట్ 2 రోజులు పాత్ర, ఒక పాత్ర లాంటిది. ఆయన ప్రొటెం స్పీకరు వచ్చి అందరినీ ప్రమాణ స్వీకారం చేయించి సీనియర్ మోస్ట్ 7 సార్లు గెలుచున్నాను కనుక, వయసు రీత్యా కూడా పెద్ద కనుక నాకు పెట్టారు. ఇంకెవరికైనా చూడమన్నా కాదు, మీరే పెద్దవారు, 7 సార్లు గెలుచున్నారు, మీరు చేస్తే పెద్దగా పెద్దరికం బాగుంటుందని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు పార్టీ తరఫున. సరే, అది రేపు నిర్ణయిస్తారు. స్పీకర్గా గవర్నర్ గారి దగ్గర ప్రమాణ స్వీకారం చేశాక అసెంబ్లీలో 2 రోజుల పాటు జరిగే శాసనసభ సమావేశాలు అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించి అలాగే స్పీకర్గా ఎన్నుకోవాలి కొత్త వారిని. పార్టీ ఎవరు నియమిస్తుందో వారిని నామినేషన్ వేసాక అది అనౌన్స్ చేసేదాకా నాకు ఆ పాత్ర ఉంటుంది. 2 డేస్ 21, 22 ఆత్మ నడుస్తుంది.
మీరు తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా ఉంటూ ఇప్పటికి 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, 10 సార్లు అసెంబ్లీకి పోటీ చేశారు. మీరు కూడా ఈ దీంట్లో ఒక పదవిని ఆశిస్తారని చెప్పేసి అందరూ మీ కార్యకర్తలందరూ కూడా ఆకాంక్షించారు. మరి ఇప్పుడు ప్రోటెం స్పీకర్గానే మీకు అవకాశం రాబోతుంది యాజ్ ఏ సీనియర్గా.
ఇది అవకాశం కాదు, ఇది సీనియారిటీని బట్టి అవకాశం ఇది, నాకేం అవకాశం ఎవరో ఇచ్చింది కాదు.
సీనియారిటీ బట్టి
సీనియారిటీ 7 సార్లు గెలవడం ఆటోమేటిక్గా వచ్చింది అది కాదు. ఎవరైనా ఆశిస్తారు. రాజకీయాల్లో 42 సంవత్సరాల సుదీర్ఘంగా ఒక పార్టీని అంకిత భావంతో పార్టీలు మారకుండా క్రమశిక్షణతో పార్టీ కోసమే పనిచేసిన వ్యక్తిని, నీతి నియమాలకు కట్టుబడ్డవాడిని, పార్టీ క్రమశిక్షణ కట్టుబడవాడిని. ఎక్కడ పార్టీలు మారలేదు, ఆ పార్టీలు ఈ పార్టీలు చూడలేదు, స్వార్థం కోసం చూసుకోలేదు, పార్టీని వ్యాపారానికి, ప్రభుత్వాన్ని వ్యాపారానికి ఏనాడు దేనికి వాడుకోలేదు. ఉన్నదేదో ఆస్తులు పోగొట్టుకున్నాం, ఆశిస్తాం. ఓకే, ఇన్ని సంవత్సరాలు ఎవరైనా రాజకీయాల్లో పైకి రావాలని కోరుకుంటారు, 7 సార్లు గెలిచాక ఒక మంత్రి వస్తే బాగుంటుంది, 10 ఇంకా సేవ చేయొచ్చు అని అనుకుంటాం. రాలేనందుకు చింత లేదు, ఎందుకంటే 41 సంవత్సరాలు ఒక 7 మాసాలు మంత్రి చేసాం. దానివల్ల ఇవాళ రాలేదన్న బాధ లేదు. ఆశించాం, ఆశించడంలో తప్పులేదు, రాలేదు, కారణాలు వేరే ఉండొచ్చు, దాని గురించి నేను పట్టించుకోను. నా పని నేను అసెంబ్లీకి ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తాను. నాకు ఉన్న అనుభవాన్ని ఎంతవరకు రాష్ట్ర ప్రజల సమస్యల మీద వెలుగెత్తి చాటడానికి, వాటి పరిష్కారానికి ఎంత వీలైతే అంతవరకు ప్రయత్నం చేస్తాం. ప్రజా మనిషిగా ప్రజాక్షేత్రంలో ఉంటాం. ప్రజల కోసం రాజకీయం అనేది ప్రజా సంక్షేమం కోసం నమ్మిన వాడిని, నీతి నిజాయితీతో కూడుకున్న రాజకీయాలు చేయాలని నమ్మిన వాడిని, అదే బాటలో ఉన్నాను. రేపు ముందు కూడా అలాగే కొనసాగిస్తాను.
అంటే కేశవ్ గారు, మంత్రి కేశవ్ గారు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి మీకు కాల్ చేశారని చెప్తున్నారు. రేపు ఏ టైంకి రావాలి?
ఫోన్ చేశారు, అంగీకారం అంటే ఎవరినైనా పెట్టండి అన్న, కాదండి మీరు సీనియర్గా ఉండాలని మేము కోరుకుంటున్నామని అన్నారు. సరే మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పాను. రాత్రి రెవెన్యూ మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారు ఇద్దరు కూడా ఫోన్ చేశారు. సరే మీ ప్రయత్నాలు మీరు చేయండి అని చెప్పాను. అంతవరకు నాకు మళ్ళీ మెసేజ్ వచ్చినప్పుడు మాట్లాడు.
ఇది gorantla butchaiah chowdary గారు చెప్తుంది. సీనియర్ ఎమ్మెల్యేగా 7 సార్లు శాసనసభకి ఎన్నికైన సీనియారిటీని బట్టి తనకి ప్రొటెం స్పీకర్గా వచ్చిన అవకాశం దాన్ని చేయాలని చెప్పేసి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కేశవ్ కూడా ఫోన్ చేశారు. అయితే తనకంటే ఎవరైనా ఉంటే చూడమని చెప్పడం జరిగింది. అయితే తనకు వచ్చిన అవకాశాన్ని 2 రోజుల పాటు ప్రొటెం స్పీకర్గా ఈ కార్యకలాపాలు నిర్వహించడానికి తనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటానని చెప్పి చెప్తున్నారు. అయితే ఒక సీనియర్ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న నాయకునిగా, ఒక పొలిట్ బ్యూరో సభ్యునిగా తను ప్రజలకు మరింత సేవ చేయాలన్న అనే కోరిక ఉండేది. అయితే పార్టీ నిర్ణయాల మేరకు తాము ముందుకు వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి బుచ్చయ్య చౌదరి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News.